ఒకప్పుడు నన్ను ఎగతాళి చేశారు అందరూ. ఒకప్పుడు india లో సెల్ ఫోన్స్ ఉండేటివి కాదు. చైనాలో సెల్ ఫోన్స్ అప్పుడే పెద్ద ఎత్తున రెవల్యూషన్ వచ్చింది. ప్రపంచం మొత్తం సెల్ ఫోన్లు వచ్చాయి. మన దగ్గర బిఎస్ఎన్ఎల్ అని ఒక కంపెనీ ఉండేది, ఇప్పుడు కూడా ఉంది, Government of India public sector company. అప్పట్లో మాన్యువల్ ఎక్స్చేంజెస్ మనం అన్నీ. ఏదైనా ఫోన్ కావాలంటే కొంతమందికే డబ్బులు ఉండే వాళ్ళకే ఫోన్లు ఉండేటివి, ఊరికి ఒకటి ఉండేది, పెద్ద పెద్ద వాళ్ళకే ఫోన్లు ఉండేటివి. ఆ ఫోన్లు కూడా బుక్ చేస్తే మామూలుగా రావు, లైట్నింగ్ కాల్ ఒకటి ఉండేది. లైట్నింగ్ కాల్ అంటే మామూలు రేటు కంటే టెన్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది. అది బుక్ చేసుకుంటే ఇస్తారనేది అనుకునేవాళ్ళం. అది కూడా వారం పది రోజులు అయ్యేది. ఎవడన్నా ఎక్స్చేంజ్లో పరిచయం ఉంటే మాత్రం డైరెక్ట్గా కనెక్ట్ చేసేవాడు ఆ రోజులు. అప్పట్లో నేను సెల్ ఫోన్ల కోసం మాట్లాడుతూ ఉంటే అందరూ నన్ను ఎగతాళి చేశారు. ఒక మాటలో చెప్పాలంటే ఫోర్ ట్వంటీ కూడా అన్నారు. ఇప్పుడే సుంజి గారు చెప్పినట్టు ఎవరు ఎన్ని మాట్లాడినా నేను ఆలోచించేది భవిష్యత్తు కోసం ఆలోచిస్తాను, ముందుకు పోయా. ఆ నిర్ణయాలే ఈరోజు హైదరాబాద్లో మీరు చూస్తే దేశంలో హైయెస్ట్ పర్ క్యాపిటల్ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. దానికి కారణం హైదరాబాద్. ఈరోజు తెలుగు వాళ్ళు ప్రపంచం అంతా చూస్తే ఎక్కువ తలసరి ఆదాయం అమెరికాలో పోతే అమెరికాలో ఉండే అమెరికన్స్ ఆదాయం అరవై వేలు డెబ్బై వేల డాలర్లు అయితే తెలుగువారి ఆదాయం ఒక లక్ష యాభై వేల డాలర్లు, రెండింతలు. అందుకే ఇటీవల కాలంలో ట్రంప్ కూడా చాలా పౌరుషంగా మాట్లాడేస్తున్నాడు, ఇండియన్స్కి ఎవరికి ఉద్యోగాలు ఇవ్వద్దు అంటున్నాడు. ఉద్యోగాలు ఇవ్వద్దని తాత్కాలికంగా చెప్పినా మనం లేకపోతే వాళ్ళ పనులు కావు, మన అవసరాలు వాళ్ళకున్నాయి, ఇది మర్చిపోతున్నారు. ఒకప్పుడైతే బిల్ గేట్స్ ఒక మాట అన్నాడు, మీరు ఇండియన్స్కి అందరికి కంపెనీలు ఇచ్చి లేని పనులు చేస్తామంటే కుదరదంటే, లేనిపోని ఆంక్షలు పెడితే నేను india లోనే మా కంపెనీ హెడ్ క్వార్టర్స్ పెడతానని చెప్పి అన్నాడు. అప్పుడే వచ్చి హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ పెట్టాడు. మైక్రోసాఫ్ట్లో చేరిన ఉద్యోగి నాదెళ్ల సత్య ఈరోజు సీఈఓ మైక్రోసాఫ్ట్కి అయ్యాడంటే అది భారతీయుల యొక్క ప్రతిభ, తెలుగువారి యొక్క విశిష్టత. కాబట్టి టెక్నాలజీ వరకు టెక్నాలజీనే కాదు, సంపద సృష్టించాలి, పేదరికం పోవాలి, మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి. సంపద సృష్టించకపోతే మనం ఈ పేదరికంలోనే ఇబ్బంది పడడం కరెక్ట్ కాదు. అదే సమయంలో మన విలువలు మనం కాపాడుకోవాలి.